ఫ్రెండ్స్, ఈ అమ్మాయి నీళ్ళలో పడ్డ ఒక బోట్ స్టిక్ ని తీసుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ అప్పుడే సడన్ గా Shark వచ్చి ఈ అమ్మాయి చేతి మీద అటాక్ చేస్తుంది. ఇంకా ఈ అమ్మాయి వెంటనే తన చైని తీసేస్తుంది. అండ్ అది చూసి బోట్ లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇంకా ఈ అమ్మాయి తన చైని చెక్ చేస్తే తన చెయ్యికి పెద్ద గాయమై ఉంటుంది. ఇంకా ఈ వ్యక్తి బెల్ట్ సాయంతో ఆ చేతి పై భాగానికి కడతాడు. ఇంకా ఈ వ్యక్తి తన చెయ్యిని పెట్టి స్టిక్ ని తీసుకుందాం అనుకుంటాడు. కానీ ఆ Shark ఆ కర్రని పట్టుకొని విరగొట్టేస్తుంది. ఇంకా ఇప్పుడు కేవలం వీళ్ళ దగ్గర ఒక్క కర్ర మాత్రమే ఉంటుంది. అండ్ ఒక్క కర్రతో బోట్ ని నడపడం చాలా ప్రమాదం. ఇంకా అప్పుడే ఆ Shark ఈ బోట్ మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ Shark ఎప్పుడైతే ఈ వ్యక్తి దగ్గరకు వస్తుందో అప్పుడే ఈ వ్యక్తి ఆ స్టిక్ తో Shark బాడీ మీద అటాక్ చేస్తాడు, నీళ్ళలో పడిపోతాడు. అండ్ ఆ స్టిక్ ఈ Shark బాడీ మీద గుచ్చుకుంటుంది. ఇంకా వీళ్ళు ఏదో ఒకటి చేసి ఆ వ్యక్తిని బోట్ లోకి లాగేసుకుంటారు. ఇంకా అప్పుడే ఆ Shark అటాక్ చేసిన ఈ అమ్మాయి పాపం చనిపోయి ఉంటుంది. ఇంకా వీళ్ళు ఈ అమ్మాయిని నీళ్ళలోకి వదిలేస్తారు, ఎందుకంటే Shark దృష్టి మరలించడం కోసం. ఇంకా అప్పుడే Shark అక్కడికి వస్తుందండి, ఆ అమ్మాయిని నీళ్ళలోకి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే వీళ్ళంతా ఏం చేశారో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి వీళ్ళు తమ చేతులతో బోట్ ని ముందుకు పోనిస్తారు. అండ్ ఇంతకు వీళ్ళు ఇక్కడ నుండి బయట పడతారంటారా? కామెంట్ చేయండి.